ఇది చూసి నమస్కారం అండి. మీకు లాస్ట్ టైం కూడా వీడియో ఇచ్చాము. ఇప్పుడు సెకండ్ వీడియోలో ఒకటి మీరు ఆ ఫస్ట్ వీడియోలో నెక్స్ట్ చూద్దాము అలా వచ్చేలోపు అయిపోద్ది స్టాక్.
అవును
ఏ వీడియోలో ఆ వీడియో మీరు ఆర్డర్ చేసుకుంటే ఫైనల్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఈ కొన్ని డిజైన్స్ చూపిస్తాం, మళ్ళీ అది ఉంది కదా అని చెప్పి అది ఇది అయిపోతుంది, అది వెళ్ళిపోతుంది.
అవును
అందువల్ల మీరు ఏది బాగుందనుకుంటే అది ఫైనల్ చేసుకోండి బెటర్.
ఓకే
ఎందుకంటే స్టాక్స్ అనేది వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి కానీ ఆగవు.
అవును, సూపర్ డిజైన్ అండి, ఎంత బాగుందో ఇది చూడండి. కలంకారీ ప్యాటర్న్ లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ అలాగే మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి ఓని పేరప్ అవుతుంది. నేను మీకు జూమ్ చేసి ప్రింట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఫాయిల్ ప్రింటో లేకపోతే అలా కాదండి, డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. సో వాష్ చేసినా కూడా పోతుంది అని భయమే ఉండదు. అండ్ లెహంగా కూడా చూసినట్లయితే మంచి బ్రైట్ కలర్ తో అండ్ ఇన్నర్ లైనింగ్ వస్తుందండి. ఇన్నర్ లైనింగ్ వస్తుంది. Can can type లో మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ అలాగే సార్ మనం సైజ్ కూడా లాస్ట్ వీడియోలో చెప్పాము, ఎక్సెల్ వరకు చక్కగా సరిపోతుంది.
ఎక్సెల్ వరకు సరిపోతుందండి.
ఓకే
ఫార్టీ ఎక్సెల్ ఏంటంటే ఫార్టీ వరకు విత్ ఛాన్సెస్ ఉంటాయి.
సరిపోతుంది.
ఫార్టీ price eleven hundred two piece వస్తాయి.
ప్రైస్ ఇప్పుడు ఎలా సార్ ఇది? లెవెన్ హండ్రెడ్ కి టూ.
లెవెన్ టూ పీస్.
ఓకే
దీనిలో బెనారస్ ఐటమ్ మన నారాయణపేటలో సిల్క్ వస్తుంది.
ఓకే, ఏదైనా ఇదే కాస్ట్.
అక్కడ ఏది అది వచ్చేసరికి సిల్క్ వచ్చేసరికి Banaras eighteen hundred two piece. Last time మనం ఇచ్చాం పద్దెనిమిది వందలకు రెండు, అది కూడా ఈ వీడియోలో వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, అవునవును అవును, సూపర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు coffee colour combination, like snuff colour అంటారు కదా అది అండి. ఆ డబుల్ బోర్డర్ వస్తుంది అనమాట పోచంపల్లి స్టైల్లో. అండ్ అలాగే చక్కగా మనకు ప్యాచ్ వర్క్ టైప్ లో ఉందండి. ఇది వచ్చేసరికి ప్రింటే, దూరం నుంచి చూస్తే ప్యాచ్ వర్క్ ఏమో అనుకుంటారు, అలా ఉందన్నమాట. ఇది ఓని ఈ విధంగా మనకు పేరప్ అవుతుంది. సూపర్.
దీనిలో డార్క్ కలర్స్ ఫోర్ కలర్స్ చాలా బాగుంటాయి.
ఓకే
బ్లూ నావీ బ్లూ వస్తుంది మీకు. ఇప్పటివరకు నావీ బ్లూ చాలా రేర్ రాలేదు. సేమ్ అదే కాన్సెప్ట్లో దుప్పటా.
సూపర్, ఎంత బాగున్నాయో అసలు డిజైన్స్ అయితే మాత్రం.
దీనిలో గ్రీన్ వస్తుంది.
ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ కాస్ట్ లో హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబరే వాట్సాప్ నంబర్ అండి. చాలా మంది రావట్లేదు అంటున్నారు, లేదు ఆ నంబర్ వర్కింగ్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి ఎలా అంటే మీరు ఫీడ్ చేసుకోండి. ఫీడ్ చేసుకున్న తర్వాత నెంబర్ మీకు వాట్సాప్ లో వస్తుంది. అండ్ అలాగే పేమెంట్ చేసేది కూడా అదే అనమాట. ఫోన్పే are Google pay కూడా దాని నుండే మీరు పేమెంట్ అనేది చేయాలి.
అంటే యాక్చువల్గా గూగుల్ మా దగ్గరికి ఫోన్పే సపరేట్ నెంబర్ ఉంటుందండి.
సపరేటా? ఓకే, ఆహాహా,
ఫోన్పే నెంబర్ సపరేట్, అసలు సంబంధం ఉండదు. యాక్చువల్గా బాపనపల్లి శారీస్ పేరు మీద ఉన్నది సపరేట్ ఉంటుంది.
ఓకే.
యూట్యూబ్ యూట్యూబ్ నెంబర్స్ మాత్రం టూ నెంబర్స్ పక్కా ఉంటాయి.
పేమెంట్ అన్నప్పుడు ఓకే
మిగతా ఏ నెంబర్ కూడా ఎవరితో డీలింగ్ అయినా సరే అంది ఒక టెన్ మినిట్స్ వీడియో కాల్ చేశారనుకోండి, అంతవరకే, వాళ్ళకే సంబంధం ఉండదు.
సంబంధం లేదు పేమెంట్కి, అసలు దానికి సంబంధం లేదు.
ఆ రెండు యూట్యూబ్ పేమెంట్ సంబంధించి మా మాది పర్సనల్ నెంబర్ ఉంటుంది, ఇంకెవరిది వెళ్ళదు.
ఓకే ఓకే, ఆహాహా,
ఒకే నెంబర్కి ఎంత అమౌంట్ అయినా దానికి రావాలి.
ఓకే
మిగతా ఈ నెంబర్ యూట్యూబ్ నెంబర్కి ఏదైతే ఇచ్చామో డీలింగ్స్ అని దాంట్లో జరుగుతాయి.
ఓకే,
అది దాంట్లో కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. రెండు నెంబర్లు మా సపరేట్ మా ఓన్ ఛానల్లో ఉంది కానీ మీ fashion home channel కానీ టోటల్ రెండు నెంబర్లు మనం కంటిన్యూ డీల్ చేస్తున్నాం.
సూపర్, ఓకే, సూపర్ అండి. సో ఇది వచ్చేసరికి గ్రేప్ కలర్ అనమాట. చాలా అందంగా ఉందండి డిజైన్ అయితే మాత్రం సూపర్. ఓకే, And మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది మనకు ikat pattern type like Pochampally border వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది చూడండి, like pista colour combination with dark bottle green and red colour combination లో వచ్చింది.
pista.
సూపర్.
దీనికి వచ్చేసరికి దుప్పటా కూడా స్పెషల్గా ఉంటుంది.
ఓకే, నైస్.
దీనిలో మరో కలర్ వస్తుంది,
కోరా కలర్ అండి,
కూర కలర్ వస్తుంది,
రెడ్ అండ్ గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది.
పోచంపల్లి బార్డర్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ లెహంగా కలర్ వచ్చేసరికి మంచి pink colour combination.
pink shade, pink shade వస్తుంది.
నైస్. విత్ బార్డర్ అయితే మాత్రం రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. సూపర్, ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ మరొకటి వచ్చేసరికి బ్లూ అండి, like violet sir, lavender shade అండి.
lavender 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 ఇలా వస్తుంది
నావీ బ్లూలో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ ఓని అనేది ప్యారప్ అవుతుంది.
వస్తుంది.
సూపర్.
మరొక హిట్ డిజైన్ అనేది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి dark bottle green with cream colour combination వస్తుంది. సూపర్.
ఈ దుప్పటా కూడా స్పెషల్గా ఉంటుంది.
ఓకే, ఎక్సలెంట్.
దీనిలో వచ్చేసరికి maroon combination, dark maroon,
Okay, super.
ఈ ఎలిఫెంట్ గ్రే అండి, బ్లాక్ కాదు ఇది, elephant grey.
Elephant grey border చూసారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి. నేను మీకు చక్కగా జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఫ్లవర్స్ తో ఎలిఫెంట్స్ తో అద్దరిపోయిందండి లెహంగా అయితే మాత్రం. డిజైన్స్ మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారండి ఈ వీడియోస్ లో అయితే మాత్రం. అంతా బాగున్నాయి, ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా ఉంది ప్రతిదీ కూడా మీరు చూసినట్లయితే. నైస్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ లావెండర్ షేడ్ లోని పోచంపల్లి స్టైల్ అండి. ఓకే,
పోచంపల్లి స్టైల్ వస్తుందండి.
నైస్. కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి చక్కగా మనకు బ్లౌజ్ అండ్ దుపట్టా అనేది ప్యారప్ అవుతుంది.
బ్లౌజ్ దుప్పటా కూడా సేమ్.
సూపర్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైక్ ఇది గంధం కలర్ అంటారా సార్?
యాక్చువల్గా అయితే చిక్కు కలర్,
చీకు లైట్.
కూర కలర్ కింద వస్తుంది.
Okay, so బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి బోర్డర్ అండి, ఎంత బాగుందో అసలు లుక్ వైజ్ చూస్తే కనుక ఎక్సలెంట్ గా ఉంది.
same contrast blouse ఇస్తాడు, దుప్పట కూడా ఇస్తాడు.
ఓకే, మరొకటి వచ్చేసరికి pista green colour combination. Super, nice.
బార్డర్ వచ్చి ఇలా వస్తుంది.
ఎక్సలెంట్, సూపర్ ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు క్రష్ లోనే వస్తది.
ఇది సేమ్ పటోలా కాన్సెప్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది.
సూపర్ అండి. అసలు డిజైన్ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, అసలు అద్రిపోయింది. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత స్మూత్ గా ఉందో అండి. ఇన్నర్ లైనింగ్ కంపల్సరీ ఉంటుంది. అండ్ బోర్డర్ ఇలా మనకు పెద్ద బోర్డర్ వస్తది.
ఇది దుప్పటా కూడా మీకు పటోలా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ బ్లౌజ్ ఇస్తాడు, పటోలా బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే ఓకే
ఈ కాంట్రాస్ట్ ఏంటంటే లెహంగా లెహంగా ఒకటి ప్లస్ బ్లౌజ్ ఒకటే ఇచ్చాడు, దుప్పటా మార్చేసాడు, కాంట్రాస్ట్ ఇచ్చేసాడు.
okay
దీనిలో వచ్చేసరికి రెడ్డిష్, చూడడానికి థిక్ రెడ్ కాదు, రెడ్లా ఉంటుంది చూడడానికి.
ఓకే
ఇది షేడింగ్ బాగుంటుంది, ఏ మ్యాచింగ్ వస్తుంది.
నైస్. మరొకటి పింక్ కలర్ అండి.
ఇప్పుడు ఇది వస్తుంది
సూపర్. అండ్ ఇది వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
blue.
ఎక్సలెంట్ గా ఉందండి. పోచంపల్లిలో ఉన్నటువంటి దుపటా అనేది పేరప్ అవుతుంది. ఈ దుపటాస్ మనం బయట తీసుకోవాలంటేనే అసలు సిక్స్ హండ్రెడ్ లేనిదే, ఎంత తక్కువ వేసుకున్న ఫైవ్ హండ్రెడ్ లేనిదే కూడా లేదండి. బట్ మీకు ఆరు వందల రూపాయలకి డ్రెస్ వచ్చేస్తుంది హ్యాపీగా.
Minimum five hundred charge చేస్తారండి. మనం ఈరోజు స్టిచ్చింగ్తో కల్పిస్తున్నామంటే ఇంకా ఆలోచించగల
అవును, సెమీ స్టిచ్డ్ ఏం లేదు, ఒక ఏమంటారంటే మన సైజుని బట్టి రెండింటిని కలుపుకోవడం, సైడ్ స్టిచ్చింగ్ అంతే.
జస్ట్ ఒక సైడ్ స్టిచ్ చేసుకోవడం అంతే. ఒక బ్లౌజ్ అనేది కామన్ కుట్టించుకోవాలి.
ఓకే,
ఇది దుప్పటా
నైస్.
నేను ఒక డిజైన్కి ఒకటే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తే వీడియో చాలా లెంత్ అవుతుంది.
అవునవును
ఆ లెంత్ అవ్వడం వల్ల చాలా కష్టం అండి మీరు చూసుకుని సెలెక్షన్ చేసుకోవడం కూడా.
అవును, మీకే కష్టం అండి, సెలెక్షన్ అంత త్వరగా అవ్వదు నిజంగా. ఈ వీడియో ఎన్నిసార్లు ముందుకి వెనక్కి ప్లే చేస్తారో, ఎందుకంటే అంత బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. చెప్తున్నా అని కాదు, చూస్తే అసలు నిజంగా ఎంత బాగున్నాయో. ప్రతిదీ కూడా వేర్ చేస్తే మాత్రం అసలు అద్దరిపోతుందండి. ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా చక్కగా నప్పుతాయన్నమాట. ఇవన్నీ కూడా హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిల్లో వచ్చేసరికి చక్కగా శ్రావణ శుక్రవారాలు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ముందు ముందుగానే మనం బుక్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే చక్కగా రేపు వరలక్ష్మి వ్రతానికి మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి, navy blue and mustard yellow colour combination వచ్చింది, అదిరిపోయిందండి, సూపర్.
డిఫరెంట్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
జనరల్గా పింక్ ఇస్తుంటాడు, రేర్ కాంబినేషన్.
అండ్ మరొక బ్యూటిఫుల్
ఈ సేమ్ ఇది కలంకారీ
ఓకే కలంకారీ ప్యాటర్న్ లో. ఓకే, పటోలా స్టెప్స్ చూ మీరు చూసారు కదండి, క్రష్ అనేది ఎంత చక్కగా ఎంత నీట్ గా వచ్చిందో, సూపర్ ఉందండి.
దుప్పటా వస్తుంది.
ఆ ఫిల్స్ లాగా సూపర్ గా వచ్చింది అసలు, నైస్.
ఇది దుప్పటా,
ఓకే, కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి ఓని అనేది ప్యారప్ అవుతుందండి. ఓన్లీ వీటి మీదకే కాదు, రేపు ఏదైనా డ్రెస్ మీదకి మనం ప్యారప్ చేసుకోవాలన్నా కూడా డిజైనర్ గా చాలా బాగుంటాయండి.
బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్ అండి with navy blue colour combination. Okay, next వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్,
అంటే యాక్చువల్గా ఏదంటే ఎల్లో ఆరెంజ్ అంటారు,
ఎల్లో ఆరెంజ్, అవును
brick colour,
super. Pink with navy blue colour combination, excellent అండి.
pink colour అండి. అది పికాక్ బ్లూ అండి. యాక్చువల్గా నేవీ బ్లూ కూడా కాదు, Peacock blue combination వస్తుంది.
Peacock blue. Okay okay, borders different వచ్చాయి ఈ ప్యాటర్న్లో, చాలా డిఫరెంట్గా.
న్యూ కాంబినేషన్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట.
గ్రీన్ అండి, green colour with yellow colour combination, excellent కదా అసలు, బాలే ఉన్నాయండి.
బాటిల్ గ్రీన్,
అసలు ఆ కాస్ట్కి ఎక్కడ కూడా పాసిబుల్ కాదు మీకు.
ఇది వచ్చేసరికి dark maroon colour,
Okay
same border కలరే దుప్పటా ఇస్తారు.
ఓకే, నైస్.
ఇప్పుడు వరకు మీకు క్రష్లో ఇచ్చాము. ఇప్పుడు ఇచ్చే ఐటమ్ అయితే వచ్చి eighteen hundred two pieces, two pieces.
Eighteen హండ్రెడ్కి two.
Last time మనం ఇచ్చాము ఆల్రెడీ.
Okay,
మన కాస్ట్లీ ఐటమ్ టిష్యూ లంగాలు కానీ లేకపోతే Banaras కానీ ఏ fabric అయినా దుప్పటానే అవుతుంది.
Banaras type. Okay,
నీళ్ళు మీకు ఇచ్చే దుప్పటానే. ఈ లాస్ట్ టైం చెప్పాను మీకు నేను,
cut work dupatta అండి.
కట్టుబడి హెవీ దుప్పటా అనమాట, మామూలుగా కాదు ఇది. ఈ దుప్పటా కనీసం six to seven hundred rupees, seven hundred above ఉంటుంది.
ఓకే
మనం ఇస్తుంది ఈరోజు మీకు ఇస్తుంది వచ్చి నైన్ హండ్రెడ్కి పీస్ ఇస్తున్నాం కదా, అంటే ఎయిటీన్ హండ్రెడ్ టూ అంటే నైన్ హండ్రెడ్ పడ్డట్టే.
ఓకే, ఆహాహా,
అంటే ఒక సింగిల్ పీస్ మాత్రమే పోను, సింగిల్ పీస్ మాత్రమే. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది, డబుల్ పాలు కంపల్సరీ కొనుక్కోవాల్సిందే.
డబల్ తీసుకోవాల్సిందే. ఓకే,
ఇప్పుడు ఇది ఉంది, ఇది వస్తుంది, ఇది బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి. ఓకే,
ఇంత హెవీ వర్క్ మీకు రాదు కదా ఎక్కడ.
ఇది బ్యాక్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా వస్తుంది.
బ్యాక్ అది హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి వస్తుంది వస్తుంది ఈ ప్లస్ దుప్పటా ప్లస్ ఈ బ్లౌజ్ హైలైట్ ఇది.
ఓకే, అసలు దుపట్టా అయితే హైలైట్ అండి, ఎంత క్వాలిటీగా ఉందో తెలుసా అసలు. ఇదిగోండి కట్ వర్క్ కానీ చాలా బాగుంది.
నీళ్ళు ఈ యొక్క దుప్పటానే వన్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు షోరూమ్స్లో వచ్చేసరికి.
అవునవును, లెహంగా వచ్చేసరికి ఇలా.
ఇది ఉందా మీకు, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది మోడల్.
ఓకే, సూపర్, కంప్లీట్లీ కాంట్రాస్ట్ కలర్తో.
ప్రైస్ సరికి కాంట్రాస్ట్ పద్దెనిమిది రూపాయలకి ఎయిటీన్ హండ్రెడ్ టూ పీస్ ఇస్తారు.
ఓకే ఓకే,
సేమ్ ఇది మీకు ఏదైనా లైనింగ్ వచ్చేసరికి సాటిన్ వస్తుందండి. ఇప్పుడు సాటిన్ మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంది.
ఆహా,
ప్లస్ ఇక్కడ వచ్చేసరికి can can వేస్తారు.
ఓకే
ఈ can can కింద వచ్చేసరికి పట్టి ఇవన్నీ ఫుల్ అనమాట, ఫుల్ ఫ్లెడ్జ్గా చేసి ఉంటాయి మొత్తం.
ఓకే,
విడిగా మన స్టిచ్చింగ్ ఛార్జ్ నీళ్ళు సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. టోటల్గా ఏ ప్రకారం చూసుకున్నా సరే మీకు పద్దెనిమిది రూపాయల నుంచి రెండు వేలు అవుతుంది ఇది.
అవును.
ఇప్పుడు మనం అందరం పద్దెనిమిది రూపాయలకి ఈ ఆషాఢ శ్రావణ స్పెషల్ ఆఫర్గా ఎయిటీన్ హండ్రెడ్ టూ పీస్ ఇస్తున్నాం,
ఓకే, సూపర్. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ అనేది ఉంటాయండి.
టూ పీస్ ఇస్తున్నాం.
ఓకే,
సేమ్ ఇదే కాన్సెప్ట్లో అంటే కింద బార్డర్ స్టైల్ మారుతుంటుంది.
మరొక బ్యూటిఫుల్ కలర్.
మీకు ఒకే కలర్ ఇచ్చామంటే బార్డర్ స్టైల్ మారితేనే ఇస్తాం, లేకపోతే తెలియదు.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చేసరికి, ఇది దుప్పటా వచ్చేసరికి, ఇది బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే సేమ్ కాన్సెప్ట్లో బ్లౌజ్.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి విత్ బ్లూ కలర్.
యాక్చువల్గా చిలకపచ్చ లెక్క వేసుకోవచ్చండి. చిలకపచ్చ ప్యారెట్ గ్రీన్ big border,
పెద్దదండి బార్డర్ అయితే మాత్రం big border and contrast colour లో.
దీనికి royal blue, ఇది బ్లౌజ్.
ఓకే, ప్రతి దానికి బ్లౌజ్ కి అయితే వర్క్ కంపల్సరీ అండి.
వర్క్ కంపల్సరీ వస్తుంది. అంటే ఎక్కడైనా ఉన్నా ఒకవేళ కాన్సెప్ట్ మారచ్చు కానీ వర్క్ ఉంటుంది.
ఓకే, ఓనీ అయితే మాత్రం మీకు మంచి ప్రీమియం క్వాలిటీ కట్ వర్క్ ఓనీ వచ్చిందండి.
కట్ వర్క్ కూడా వస్తుంది.
Okay, super. And మరొక beautiful colour combination, dark green colour combination with
ఈ టిష్యూ అనమాట. ఇవన్నీ టిష్యూ హెవీ టిష్యూ క్లాత్లు అనమాట.
ఓకే,
సేమ్ కట్ వర్క్ వచ్చేసి blouse.
nice nice.
ఈ క్రాస్ రావడం కలర్స్ కల్నేతలు రావడం ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అవును,
కల్నేతలు వస్తాయి అన్నమాట, డైరెక్ట్ కలర్స్ కాదు ఇవి.
ఓకే, ఎల్లో అండి.
ఎల్లో సెల్ఫ్ ఇచ్చేస్తున్నాడు.
ఓకే,
మన ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది సిల్వర్
కాంట్రాస్ట్ కలర్లో. ఓకే, సూపర్.
బుటాగా సిల్వర్ రావడం వల్ల సిల్వర్ ఇస్తాడు అన్నమాట.
ఓకే
దాంట్లోనే టిష్యూలో డిఫరెంట్ మరొక డిఫరెంట్ కలర్.
ఓకే, nice.
ఈ బుటీస్ బ్లౌజ్ బ్లౌజ్ ఏంటంటే సెపరేట్ కాన్సెప్ట్ మారుస్తారు.
ఓకే, వర్కే వస్తుందండి.
వర్క్ ఏదైనా వర్క్ బ్లౌజ్
కొన్నిటికి హెవీగా వచ్చాయి, కొన్నిటికి సింపుల్. ఇది లైక్ మనకు పోచంపల్లి స్టైల్ అండి.
పోచంపల్లి స్టైల్ వస్తుంది.
ఓకే, ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకు లైట్ కనకాంబరం షేడ్ లో ఉన్నటువంటి బార్డర్ అనేది ప్యారప్ అయింది. కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ ఈ విధంగా విత్ హెవీ వర్క్ తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. అండ్ అలాగే ఓనీ వచ్చేసరికి ఇది మనకి గోల్డ్ వచ్చిందండి.
ఓన్ వేస్తే సేమ్ గోల్డ్ వస్తుంది,
ఓకే, ఎక్సలెంట్, అసలు సూపర్. ఈచ్ వన్ మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నిజంగా ఈ కాస్ట్ కి బయట అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కానే కాదు. మరొక బ్యూటిఫుల్ లెహంగా అండి, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు. ఓకే,
సేమ్ అట్లానే వస్తుంది.
ఆహా, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది పింక్ లోనే మరి కొంచెం డార్క్ అయితే వచ్చిందండి. ఓకే, ఇలా బార్డర్ కూడా మనకు జరీ బార్డర్ చాలా క్వాలిటీగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే నేను ఒకసారి మీకు ఫీల్ కూడా చెప్తున్నా చూడండి, చాలా స్మూత్ గా ఉందండి. ఇలా మీనాకారి టైప్ వచ్చింది అండ్ బార్డర్ కూడా చాలా స్మూత్ గా ఉందన్నమాట. నైస్, చాలా బాగుంది చూడండి, బార్డర్ ఎక్సలెంట్ గా ఉంది అసలు. నైస్.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి చక్కగా లైక్ ఇది డబుల్ షేడ్ క్రాస్ కలర్స్ అండి. ప్రతిదీ కూడా క్రాస్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఓకే
బ్లౌజ్ అట్లా హెవీ వర్క్ ఇస్తారండి.
Okay, ఆహా,
same blouse heavy work ఇస్తారు. దుప్పటా వచ్చేసరికి glass
nice. So silver combination వస్తే సిల్వర్ దుపటా అనేది ప్యారప్ అవుతుంది, గోల్డ్ వస్తే గోల్డ్ అనేది ప్యారప్ అవుతుంది.
సిల్వర్ గోల్డ్ పేపర్.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇక్కడ మోడల్ని బట్టి కింద బార్డర్ని బట్టి కూడా మారుస్తుంటారు.
చేంజ్ అవుతూ ఉన్నాయి. Okay, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం.
టిష్యూలో డిఫరెంట్ షేడ్ అండి ఇది.
నైస్.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
ఆహా, సూపర్ ఉంది కదా అసలు కాంబినేషన్స్ ప్రతిదీ కూడా అదిరిపోయిందండి. నైస్. సో మీకు లెహంగా అనేది సెమీ స్టిచ్చెడ్ వస్తుందండి. బ్లౌజ్ మాత్రం మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓనీకి కూడా చక్కగా టాజిల్స్ వస్తున్నాయి, కొన్నిటికైతే కట్ వర్క్ వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ అండి, ప్రతిదీ కూడా చూసినట్లయితే ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి ప్రతి లెహంగా కూడా. నైస్. ఫస్ట్ చూసింది ఏమో మనకు వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ చూసాము. ఇవి వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ వస్తాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి.
సేమ్ అదే కాన్సెప్ట్లో వస్తుంది మీకు కూడా.
బార్డర్ ఇది కొంచెం మీడియం బార్డర్. సో మరీ పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు, మీడియంగా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు.
సేమ్ పైన వెస్ట్ దగ్గర ఏంటంటే బార్డర్లో కాన్సెప్ట్ చేస్తారు.
ఆహాహా, ఓకే, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ సేమ్ కలర్ కానీ బార్డర్ మారింది. దానికేమో పింక్ కలర్ వచ్చింది కదా, ఈ లెహంగాకి వచ్చేసరికి రెడ్ కలర్.
అవును, ఇది రెడ్ వస్తుంది, త్రిక్ రెడ్ వస్తుంది.
Okay,
Same
super. And next beautiful colour combination, సంపంగి కలర్ అండి.
సంపెంగ్ కలర్ వస్తుంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్.
ఎక్సలెంట్ ఉంది అసలు, పెద్ద బార్డర్.
ఓన్లీ సేమ్ ఇట్లానే మీకు పింక్ కలర్ వస్తుంది.
సూపర్ అండి. వీటిలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. And next beautiful colour combination అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నైస్. కొంచెం మీడియం బోర్డర్ లైక్ చేసే వాళ్ళకి చక్కగా సూటబుల్ అండి.
వేసేది
ఓకే, సూపర్.
గ్రీన్ బార్డర్ బాగుంటుంది. మనం ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ రెగ్యులర్గా ఇది సేమ్ రేట్ రావండి. ఇప్పుడు మనం ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి ఛాన్స్. విడిగా అయితే నేను మీకు పదిహేను వందల పది మినిమం నుంచి రెండు వేల రూపాయలు దాకా ఛార్జ్ చేస్తాం.
ఈచ్ వన్
ఆ ప్యాటర్న్ బట్టి స్టైల్ బట్టి రేటు వస్తుంది. ఒక పీస్ వచ్చి రెండు వేల రూపాయలు దాకా పడుతుంది.
అవునవును, ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఇంత హెవీ వర్క్లు దేంట్లో రావు కదా మనకి. ఈ వర్క్ బ్లౌజే వర్క్ ఛార్జ్ చాలా కాస్ట్ ఉంటుంది. ఇది ఈ దుప్పటా ఇది చాలా కాస్ట్ ఉంటుంది.
అవును,
ఈ బ్లౌజ్ను దుప్పటా కలిపే వెయ్యి రూపాయలు అవుతుంది. అందువల్ల
చాలా రీజనబుల్ కాస్ట్ లో తీసేసుకున్నట్లే అండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే,
ఇప్పుడు మనం ఎలాంటి మోడల్ అయినా సరే ప్రైస్ ఒకటే ప్రైస్ ఇస్తాం.
అవును.
విడిగా వచ్చేసరికి ఏంటంటే చాలా కాస్ట్ ఉంటాయి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ లోని చాలా డిఫరెంట్ గా సెల్ఫ్ లో వచ్చింది చూడండి. ఎక్సలెంట్ గా ఉంది ప్రతిదీ కూడా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. Okay, nice.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి red colour combination. Nice. So నచ్చిన లెహంగా ఏదైతే ఉందో దాని మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ లెహంగా గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కాంబినేషన్ లో సెల్ఫ్ వస్తుందండి. బోర్డర్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ లో వస్తుంది. నైస్. అండ్ బ్లౌజ్ సేమ్ మనకు కాంట్రాస్ట్ కలర్, బోర్డర్ ఎట్లా అయితే డార్క్ గ్రీన్ వచ్చిందో అలా వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో చాలా వరకు క్రాస్ కలర్సే ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. Okay okay orange colour and blue colour combination.
ఇది ఒక స్పెషల్ ఏంటంటే ఇప్పుడు చూపించే Item ఇప్పుడు వరకు టిష్యూలు మనం చూపించింది. ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది, బెనారస్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బెనారస్.
కింద బార్డర్ ప్యాచింగ్ వస్తుందండి. ప్యాచింగ్ Cost ఎక్కువ ఉంటుంది విడిగా.
Okay.
సేమ్ అదే కాన్సెప్ట్ మీకు దుప్పటా వచ్చేసరికి స్పెషల్ ఇస్తాడండి.
ఆహా.
లాస్ట్ టైం కూడా మనం ఇచ్చాము సేమ్ ఈ మోడల్. బెనారస్ దుప్పటా ఇస్తాడు.
బెనారస్ దుపట్టా.
ఈ దుప్పటానే నేను వెయ్యి రూపాయలు అవుతుంది.
ఓకే
ఇది సెట్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది సెట్, వన్ సెట్ వచ్చి కింద బార్డర్ కలర్ అయితే అదే వస్తుంది.
ఓకే సూపర్.
కొన్ని కొన్ని ప్యాటర్న్స్ ఏంటంటే త్రీ పీస్ ప్యాటర్న్ అంటారు, అంటే మూడు మూడు రకాలుగా ఉంటాయి.
ఆహా.
ఇది మాత్రం ఇప్పుడు మీకు చూపించేది కాంట్రాస్ట్ కాన్సెప్ట్. ఇది వస్తుంది ఇప్పుడు ఇది వచ్చేసరికి సేమ్ ఇది same eighteen hundred two piece.
ఓకే. ఇది ఎట్లా sir cost? Same. Okay okay.
దుప్పటానే నీళ్ళు వన్ థౌసండ్ అవుతుంది మీకు. ఇది వస్తుంది parrot green,
Okay with pink అండి, మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ ఇలా. Okay. And next beautiful colour వచ్చేసరికి mustard yellow and red colour combination.
ever green combination ఇలా వస్తుంది మీకు.
Okay. అసలు అదిరిపోయిందండి ప్రతి డిజైన్ కూడా. నైస్.
సేమ్ ఆరెంజ్ ఆరెంజ్కి బ్లూ కలర్ వస్తుంది.
ఓకే.
బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ అడిగే వాళ్ళకి డిఫరెంట్ లుక్ అనమాట.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ వస్తే పింక్ వచ్చేస్తుంది.
Okay, nice.
మళ్ళీ ఇంకోటి యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ అందుకే స్టాక్స్ ఉన్నంత వరకే, కంటిన్యూగా ఈ రేట్ ఇస్తే నమ్మకం లేదు.
రీస్టాక్ అవుతుందో లేదో తెలియదు. అండ్ అలాగే ఈ ప్రైస్ వస్తుందో లేదో కూడా కన్ఫర్మ్ గా చెప్పలేరు అనమాట తక్కువ కాస్ట్ లో.
నేను లాస్ట్ టైం కూడా వైట్ కూడా చెప్పాను ఆల్రెడీ. వైట్ ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోండి. అయితే మేము piece seven hundred rupees charge చేస్తారు.
Okay
Single piece only white కావాలన్నా పది పీస్ కావాలన్నా ఇస్తారు, ట్వంటీ పీస్ కావాలన్నా ఫిఫ్టీ పీస్ కావాలన్నా ఇస్తారు.
okay only white.
Dress code కావాలన్నా డ్రెస్ కోడ్ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే
అంటే ప్రోగ్రామింగ్ ఏంటంటే సపరేట్ మన ప్రోగ్రామ్లో కాస్ట్ ఉంటుంది. సేమ్ ఇది బ్లౌజ్ ఇస్తాడు,
ఓకే అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సూపర్. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి వాటిలో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే గుంటూరు, బాపట్ల, చీరాల ఇటు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా మీరు బాపట్లకి షాప్కి రండి, విజిట్ చేయండి. శ్రావణ మాసం కలెక్షన్ అయితే మాత్రం ఫుల్ కలెక్షన్ అనేది మీకు డ్రెస్సెస్ లో అయినా, లెహంగాస్ లో అయినా, సారీస్ లో అయినా, కిడ్స్ వేర్ అయినా కూడా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అనేది మీ దగ్గర నుంచి మీరు ఫినిష్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. That reasonable price లో. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా ఇప్పుడే బిజినెస్ ని స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి, మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం అనుకున్న వారికి మినిమం బిల్ ఇంత చేయాలి అని కూడా లేదండి. సో పర్టికులర్ ఎల్లోస్ చూస్తున్నారు కదా, హల్దీ ఫంక్షన్స్ అలాంటి వాటికి చక్కగా సూటబుల్ అండి ఇవన్నీ కూడా. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. నైస్. సో ఏదైనా మనం పెళ్లి కూతురికి అలా గిఫ్ట్ గా ఇవ్వాలన్నా కూడా మంచిగా ఎల్లో కలర్ లో ఇలాంటి లెహంగాస్ ఇచ్చారంటే వాళ్ళకు కూడా ఫోటో షూట్ అలాంటి వాటికి చక్కగా యూజ్ అవుతాయండి. కాంబినేషన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి పింక్ కలర్ తో ప్యారప్ అయింది చూడండి. Okay nice. Okay and మరొక beautiful colour yellow colour and green colour combination వస్తుంది. ఎంత బాగుందో.
సేమ్ అదే కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఎక్సలెంట్ అండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియో ఉంది, అది కూడా చూద్దాం.